ఈరోజు కళ్యాణదుర్గంలో తెలుగుదేశం janasena కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. ఈ నియోజకవర్గానికి ఎలాంటి అభివృద్ధి చేస్తారని మన janasena పార్టీ తరఫున ఒకసారి అడుగుదాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కళ్యాణదుర్గం పట్టణ మార్కెట్ యార్డ్లో మేము ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ కాయగూరలు పండించే వాళ్ళు ఇక్కడ రైతులంతా అడుగుతున్నది ఏంటంటే, ఇక్కడ మేము పాంప్లెట్ ఇచ్చిన తర్వాత అమిలినేని సురేంద్రబాబు అన్నగారు 114 చెరువులకు నీళ్లు అందించి ఇక్కడ మౌలిక వసతులు కల్పిస్తే చాలు, మేమంతా ఎప్పుడెప్పుడు ఈ ఎన్నికలు వస్తాయా, ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి అనే ఉద్దేశంతోనే ఎదురు చూస్తున్నారు ఇక్కడ ఉన్న ప్రజలు కూడా అని మాకు ఇప్పుడు అర్థమైంది. పాంప్లెట్ అంతా తీసుకొని సానుకూలంగా అంతా స్పందించారు. ఈ బీటీపీ ప్రాజెక్ట్ నుంచి 114 చెరువులకు నీళ్ళు ఒకటి అందిస్తే చాలని ఇక్కడ ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కోరుకుంటున్నారు. ఇది ఖచ్చితంగా అన్న ఎమ్మెల్యే అయిన ఒక 2 years లోపలే ఇది ఫినిష్ చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇదే కళ్యాణ్ నియోజకవర్గంలో ఉమామహేశ్వర నాయుడు ఒకసారి టికెట్ ఇచ్చిన తర్వాత ఓడిపోయి టికెట్ రాలేదని చెప్పి వైసీపీకి వెళ్ళాడు. ఆ తరఫున ఉమామహేశ్వర నాయుడు ఓట్ బ్యాంక్ మనకి ఎలా వ్యతిరేకత ఉంటుంది, మనకి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి?
ఇక్కడ ఏంటంటే అండి, ఏదైనా ఒక పార్టీ పరంగా పార్టీ లైన్లోనే గైడ్ లైన్స్లోనే వెళ్ళాల్సి ఉంటుంది. వ్యక్తిగతంగా ఏదైనా ఉంటే వాళ్ళకి మేబీ ఒక 5 to 10 members లేదా వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉండొచ్చు. కానీ ఆయన వెళ్ళటం వల్ల ఎలాంటి ఇబ్బంది తెలుగుదేశం పార్టీకి కానీ janasena కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా 100% దాదాపు ఒక 50,000 మెజార్టీతో సురేంద్రబాబు అన్న గారు గెలుపొందుతారంటే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కళ్యాణదుర్గం నియోజకవర్గం అమరా రిపోర్టర్ మన అమిలినేని సురేంద్రబాబు అత్తగారు, కోడలు, కూతురు, అన్నగారు, కార్యకర్తలు అందరూ ఇక్కడ మార్కెట్ ప్రచారంకి వచ్చారు. ఈ మార్కెట్ ఇబ్బందులు ఏమున్నాయి, వాళ్ళు ఏం చెప్తారు, దానికి నెక్స్ట్ వీళ్ళు గెలిచి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ మార్కెట్ ప్రజలకు ఏం చేస్తారని ఒకసారి అక్కను అడగదాం.
వాళ్ళు ఇక్కడ janasena వాళ్ళు ఉన్నారు.
చెప్పండి. ఇప్పుడు మార్కెట్ ఇక్కడ ఉంది కదా, వీళ్ళు టాయిలెట్స్ కానీ, ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ లేవంటున్నారుగా, దాన్ని మీరు ప్రత్యామ్నాయం ఏం చేయగలరు?
అంటే ఈ మార్కెట్ యార్డ్ వచ్చిందే తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చిందని చెప్తున్నారు. ఇక్కడ గత ప్రభుత్వం అయితే ఏమి పట్టించుకున్నట్లు లేదు. ఇక్కడ పరిశుభ్రత కానీ, బాత్రూములు కానీ, వీళ్ళ షెడ్లు కానీ ఎండలోనే అన్ని అమ్ముకుంటున్నారు. వీళ్ళ ఇబ్బందులు చూసిన తర్వాత మేము హామీ ఇస్తున్నది ఏమిటంటే, ఇక్కడ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, సురేంద్రన్ ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మేము ఇక్కడ వీళ్ళకి షెడ్స్, వాళ్ళ కూరగాయలు కానీ, పండ్లు కానీ, ఏ చిరు వ్యాపారులకు షెడ్లు కట్టించేసి ఇక్కడ బాత్రూమ్ల వసతి, మంచినీళ్ళ వసతి కల్పించి ప్రజలందరికీ కూడా ఇక్కడ ఏం ఇబ్బంది లేకుండా పరిశుభ్రత పాటిస్తామని దీని తరఫున మేము హామీ ఇస్తున్నాం అన్న తరఫున.
ఇక్కడ మార్కెట్ తెచ్చిన చుట్టుపక్కల ఉన్న రైతులు కానీ, ఇక్కడ కూరగాయలు తెచ్చిన తర్వాత వాళ్ళకి వెహికల్ పార్కింగ్ కానీ, వాళ్ళకి ఏదైనా సౌకర్యాలు ఎలా చేస్తారు?
అక్క
అవన్నీ ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత, అన్న గెలిచిన తర్వాత అన్ని పాసిబిలిటీస్ చూసుకొని, చుట్టుపక్కలంతా ఏమన్నా ఇంకా ఏమన్నా ప్లేస్ దొరుకుతుందా పార్కింగ్కి, దీని అన్నిటికీ చూసుకొని అప్పుడు డెసిషన్ తీసుకుంటారు.
ఇంతకుముందు ఇది వచ్చేసి మన మార్కెట్ యార్డ్ అని ఏర్పాటు చేశారు కదా అప్పుడు, అదే tdp గవర్నమెంట్లో కానీ వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా ఈ మార్కెట్ ఏది ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు. నెక్స్ట్ మీరు వచ్చిన తర్వాత ఈ మార్కెట్ ఎలాంటి డెవలప్మెంట్ చేస్తారు?
అన్ని రకాలుగా
అన్ని రకాలుగా ప్రజలకి ఏ ఇబ్బంది కలగకుండా దీన్ని అభివృద్ధి చేస్తామని చెప్తున్నాం.
తర్వాత మార్కెట్ మారుస్తున్నామని చెప్పాక అక్కడికి పాతదిన్నే పాత మార్కెట్ అలా ఇప్పుడు అన్న చెప్పమన్నాడు కదా అది.
అది తర్వాత అంత డెసిషన్ కానీ లేండి, వద్దులేండి, అది మనకి తెలియని విషయం కదా.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, సురేంద్ర బాబు ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఈ మార్కెట్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తెలుసుకొని ఆ మార్కెట్ చుట్టుపక్కల ఉన్న రైతులు ఇక్కడ కూరగాయలు కానీ, ఫ్రూట్స్ కానీ, చింతపండు కానీ ఇలాంటివి మార్కెట్కి వస్తాయి కాబట్టి వాళ్ళకి వెహికల్ పార్కింగ్ కానీ, వాళ్ళకి టాయిలెట్స్ కానీ, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము సౌకర్యం చేస్తామని చెప్తున్నారు.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
కళ్యాణ్ దుర్గం, అమర రిపోర్టర్.